అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంచలనం కీలక ఆదేశాలు చరిత్రలోనే తొలిసారిగా. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా సూపర్ డిసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తీసుకున్న సూపర్ డిసిషన్ అండి. వరద బాధితులకు ఏపీ ఉద్యోగుల భారీ విరా విరాళం అండి. నూట ఇరవై కోట్లు అయితే ప్రకటించడం జరిగింది. వరద బాధితులను ఆదుకునేందుకు ఏపీ ఎన్జీఓ జేఏసీ భారీ విరాళం అయితే ప్రకటించిందండి. ఈ నెల జీతంలో ఒక్కరోజు బేసిక్ పే ద్వారా నూట ఇరవై కోట్ల రూపాయలు సీఎం సహాయ నిధికి విరాళం ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. ఈ మేరకు తమ అంగీకార పత్రాన్ని కూడా సీఎం చంద్రబాబు గారికి అందజేయడం కూడా జరిగిందండి. దీనికి సంబంధించి ఇప్పటికే పలువురు సినీ రాజకీయ ప్రముఖులు ఏపీ వరద బాధితులకు సహాయాన్ని ప్రకటిస్తున్నారు. వరద ప్రభావిత ప్రజలను ఆదుకునేందుకు మానవతా దృక్పథంతో విరివిరిగా విరాళాలు అందించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పిలుపునిచ్చారు. ఈ పిలుపు మేరకు స్పందించిన అనేక మంది విరాళాలు ఇచ్చేందుకు ముందుకు వస్తున్నారు. దాతలు విరాళాలు అందించేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బ్యాంకు ఖాతా నెంబర్ను, అదేవిధంగా డిజిటల్ ప్లాట్ఫామ్ క్యూఆర్ కోడ్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. వీటి ద్వారా ఎవరైనా సహాయం అందించి వరద ప్రభావిత ప్రాంత ప్రజలకు అండగా నిలవవచ్చని ఈ మేరకు వివరాలను వెల్లడించింది. బ్యాంకు ఖాతా వివరాలకు సంబంధించి స్క్రీన్ మీద ఈ ఈ డీటెయిల్స్ అయితే చూడవచ్చు. ప్రభుత్వం ఇచ్చిన పిలుపుతో ముందుకు వచ్చిన తమ దాతృత్వాన్ని చాటుకుని విరాళాలు అందించినందుకు దాతలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలిపి అభినందించారు. మరోవైపు ఇవాళ మీడియాతో మాట్లాడిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వరద బాధితులను ఆదుకునేందుకు అందరూ ముందుగా ముందుకు రావాలని మంగళవారం కోటి రూపాయలు విరాళం ప్రకటించిన ఆయన ఇవాళ గ్రామ పంచాయతీలకు ప్రత్యేకంగా నాలుగు కోట్ల విరాళం, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు వందల గ్రామ పంచాయతీలకు లక్ష చొప్పున నాలుగు కోట్ల విరాళం అందజేస్తానని చెప్పడం కూడా జరిగింది.